అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగులందరికీ సంబంధించి భారీ ఊరటనే సుప్రీంకోర్టు అయితే చారిత్రాత్మక తీర్పును వెలువరించడం జరిగింది. సో ప్రధానంగా ఉద్యోగులందరూ కూడా రిటైర్ అయ్యాక సర్టెన్ పెన్షన్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో అటు వారందరికీ కూడా ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే దిశగా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించడం జరిగింది. సో ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఎన్నో ఏళ్ల కల ఉద్యోగులకు నెరవేరినట్టేనా? సో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులందరికీ పెద్ద ఊరట, సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. సో 2025 సంవత్సరం భారత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. చాలా కాలంగా కొనసాగుతున్న ఉద్యమాల ఫలితంగా పాత పెన్షన్ పథకాన్ని తిరిగి తీసుకురావాలన్న డిమాండ్ ఇప్పుడు వాస్తవ రూపం దాల్చబోతుంది. సుప్రీంకోర్టు యొక్క తాజా చారిత్రాత్మక తీర్పు లక్షలాది మంది ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు ఆనందాన్ని అయితే తెచ్చిందండి. సో ఈ పాత పెన్షన్ పథకంలో ఏముందంటే, సో ఒక ప్రభుత్వ సంక్షేమ వ్యవస్థ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది. ఇందులో ఉద్యోగులకి సంబంధించి రిటైర్మెంట్ తర్వాత ఖచ్చితమైన ఆర్థిక సహాయం అయితే లభిస్తుంది. సో ఈ వ్యవస్థలో చివరిగా పొందిన మూల వేతనం ఆధారంగా పెన్షన్ అయితే లెక్కించబడుతుంది. అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే ఇందులో ఉద్యోగులు ఎలాంటి అదనపు కంట్రిబ్యూషన్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలని కోరుకుంటున్నారు. సో మొత్తం ఈ బాధ్యత ప్రభుత్వానికి అండి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో. దీనివల్ల మార్కెట్ హెచ్చుతగ్గులు లేదా ఆర్థిక అస్థిరత పెన్షన్ మొత్తంపై ప్రభావం అయితే చూపవు. అంతేకాకుండా కుటుంబ పెన్షన్ సౌకర్యం ఉండడం వల్ల ఉద్యోగి మరణం తర్వాత అతని కుటుంబం కూడా ఆర్థిక భద్రతను పొందుతుంది. అయితే కొత్త పెన్షన్ పథకం ఎందుకు వివాదాస్పదమైంది అంటే, 2004 నుండి ప్రారంభమైన కొత్త పెన్షన్ పథకంలో ఎన్పిఎస్ ఉద్యోగుల జీతం నుండి ఒక నిర్దిష్ట భాగాన్ని తీసి మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు. దీనివల్ల పెన్షన్ మొత్తం మార్కెట్ పనితీరుపై ఆధారపడేది. ఇది ఉద్యోగుల్లో ఒక రకమైన అనిశ్చితి సృష్టించింది. చాలా సందర్భాల్లో మార్కెట్ మాంద్యం కారణంగా ఆశించిన పెన్షన్ కూడా లభించలేదు. అందుకే దేశవ్యాప్తంగా ఏమైందంటే ఉద్యోగ సంఘాలు పాత పెన్షన్ తిరిగి తీసుకురావాలన్న నినాదం అయితే మొదలుపెట్టారండి. సో ఎన్నో ఏళ్ల కల ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తిరిగి పునరుద్ధరించండి, మాకు సిపిఎస్ని రద్దు చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో మొత్తం ప్రభుత్వమే చూసుకుంటుంది, ఉద్యోగుల యొక్క ఎటువంటి కంట్రిబ్యూషన్ అవసరం లేదు. అదే సిపిఎస్లో అయితే ఉద్యోగులు నెల నెల తమ యొక్క జీతాల్లోంచి కొంత అమౌంట్ని కంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో సిపిఎస్లో భాగంగా మార్కెట్ హెచ్చుతగ్గులకు లోబడి కూడా ఉంటుంది.
సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం ఎంత అంటే, సుప్రీంకోర్టు ఈ తీర్పు కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఒక కొత్త ఆశనైతే ఇచ్చింది. ఇక రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రత పొందడం ఉద్యోగుల ప్రాథమిక హక్కు అని ఈ తీర్పు స్పష్టంగా తెలియజేసింది. ఇది సామాజిక న్యాయం మరియు ఉద్యోగుల సంక్షేమం వైపు ఒక పెద్ద అడుగుగా ఉంది. సో ఇది భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగుల ఆకర్షణను కూడా పెంచుతుంది. ఇక ఆర్థిక ప్రయోజనాలు మరియు లెక్కించే పద్ధతి. కొత్త వ్యవస్థలో ఉద్యోగులు తమ చివరి మూల వేతనంలో 50% పెన్షన్గా పొందుతారు. సో ఫర్ ఎగ్జాంపుల్, రిటైర్ అయ్యే సమయానికి ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే 1,00,000 రూపాయలని భావించినట్లయితే అందులో half of the payment pension కింద అయితే వస్తుందండి. అంటే 50,000 రూపాయలు ప్రతి నెల ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా ప్రతి నెల 50,000 రూపాయలు అందుకుంటారు. సో ఈ విధంగా అంతేకాకుండా గ్రాట్యుటీ, సెలవుల నగదీకరణ మరియు ఇతర పదవీ విరమణ ప్రయోజనాలు కూడా యథావిధిగా లభిస్తాయి. ఈ పెన్షన్ జీవితాంతం లభిస్తుంది మరియు ఉద్యోగ మరణం తర్వాత అతని భార్య లేదా భర్త కుటుంబం పెన్షన్ సౌకర్యాన్ని పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల స్పందన. ఈ తీర్పుతో దేశవ్యాప్తంగా ఉద్యోగ సంఘాల్లో ఆనందం వెల్లివిరిసింది. చాలా సంవత్సరాల డిమాండ్ నెరవేరడంతో నాయకులు దీన్ని న్యాయం గెలుపుగా అభివర్ణించారు. ఈ నిర్ణయం ప్రస్తుత మరియు భవిష్యత్ తరాలకు ఒక రక్షక కవచంగా పనిచేస్తుందని వారు అంటున్నారు. ముఖ్యంగా మహిళా ఉద్యోగులకి ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే వారి ఆర్థిక పరిస్థితి పురుషుల కంటే తరచుగా బలహీనంగా ఉంటుంది. ఇక ముందున్న సవాళ్ళు ఏమిటి? ఈ చారిత్రక నిర్ణయం వల్ల ప్రభుత్వ ఖజానాపై అదనపు ఆర్థిక భారం పడుతుంది. అయితే దీన్ని సామాజిక భద్రతను నిర్ధారించడానికి అవసరమైన ఖర్చుగా పరిగణిస్తారు. సరైన ప్రణాళిక మరియు నిర్వహణ ద్వారా ఈ సవాల్ని ఎదుర్కోవడం సాధ్యమని నిపుణులు భావిస్తున్నారు. పాత మరియు కొత్త పెన్షన్ వ్యవస్థల మధ్య సులభంగా మార్పు చేయడానికి ప్రభుత్వం ఇప్పుడు ఒక స్పష్టమైన రోడ్డు మ్యాప్ను తయారు చేయడం అవసరం.